Breaking news, Chhattisgarh Narayanpur జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు జరుగుతున్నాయి. కాల్పుల్లో ఇప్పటి వరకు 10 మంది మావోయిస్టులు మృతి చెందారు. కాల్పులు కొనసాగుతున్న నేపథ్యంలో మృతుల సంఖ్య పెరిగే అవకాశం కనిపిస్తుంది. అబూజ్మడ్ అటవీ ప్రాంతాన్ని ఎస్టీఎఫ్, డిఆర్జీ, సిఆర్పీఎఫ్ బలగాలు జల్లెడ పడుతున్నాయి. ఇక chhattisgarh నారాయణపూర్ జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు జరుగుతున్నాయి. కాల్పుల్లో ఇప్పటి వరకు 10 మంది మావోయిస్టులు మృతి చెందారు. కాల్పులు కొనసాగుతున్న నేపథ్యంలో మృతుల సంఖ్య పెరిగే అవకాశము కనిపిస్తుంది. ఇక అబూజ్మడ్ అటవీ ప్రాంతాన్ని ఎస్టీఎఫ్, డిఆర్జీ, సిఆర్పీఎఫ్ బలగాలు జల్లెడ పడుతున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్, ఇక్కడ ఇక 3 బృందాలు కూడా దిగినట్లు తెలుస్తుంది. ఆ బృందాలు ఇప్పుడు జల్లెడ పడుతున్నట్లు తెలుస్తుంది. ఏంటి పరిస్థితి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, chhattisgarh రాష్ట్రంలోని నారాయణపూర్ జిల్లా అడవి ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ కూడా కొనసాగుతుంది. ఇప్పటికే 10 మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా పోలీసులు ధృవీకరించారు. ఆ 10 మందికి సంబంధించిన మావోయిస్టుల మృతదేహాలను కూడా లభ్యం చేస్తుంది. అయితే ఇంకా పూర్తి స్థాయిలో కూడా ఎన్కౌంటర్ కొనసాగుతుంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఇప్పటికే ఆ ప్రాంత పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే దాదాపుగా మనం దండకారణ్య ప్రాంతంలో ఇంతకాలం ఎన్కౌంటర్ జరుపుకుంటూ వచ్చినాయి. దండకారణ్యం పూర్తి స్థాయిలో కూడా కేంద్ర బలగాల చేతులకు వెళ్ళిపోయినట్టు పరిస్థితి కాబట్టి పూర్తి స్థాయి మావోయిస్టులు ఇలాకా ఉన్నటువంటి దండకారణ్య ప్రాంతం ఇప్పుడు ఆ పోలీసులు అడుగడుగున కూడా క్యాంపులు నిర్వహిస్తున్నారు. సిఆర్పిఎఫ్ క్యాంపులు పెట్టారు. పూర్తి స్థాయిలో కూడా భారీ ఎత్తున కూడా వందల వేలాది మంది కూడా భద్రతా బలగాలు ఇప్పుడు ఏదైతే ఉందో దండకారణ్య ప్రాంతంలో ఉంది. ఈ నేపథ్యంలో సేఫ్ జోన్ గా ఎన్నుకున్నారు మావోయిస్టులు. అబూజ్మడ్ ప్రాంతానికి వెళ్ళారు. అంటే అబూజ్మడ్ లో దాదాపుగా మనం చూసుకోవచ్చు ఎత్తైన కొండలు, గుట్టలు, అదే పెద్ద పెద్ద నదులు ఉన్న ప్రాంతం ఇదంతా. అబూజ్మడ్ అంటే నారాయణపూర్ జిల్లా ఈ ప్రాంతంలో ఉంటుంది. అయితే ఈ సేఫ్ జోన్ గా ఎన్నుకొని మావోయిస్టులు కీలక నేతలతో పాటు మావోయిస్టులు వేలాది మంది కూడా ఆ ప్రాంతంలో మకాం వేసినట్టుగా పోలీసులు భావిస్తున్నారు. అయితే కేంద్ర ఇంటెలిజెన్స్ నిఘా విభాగం చెప్పడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా నారాయణపూర్ అబూజ్మడ్ ప్రాంతంలో ఉదయం నుంచి కూడా భారీ ఎత్తున కూడా కూంబింగ్ నిర్వహిస్తున్నారు. అయితే కొద్దిసేపటి కిందటే భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఎన్కౌంటర్ లో దాదాపుగా 10 మంది చనిపోయినట్టుగా అయితే పోలీసులు చెప్తున్నారు. అయితే దీంట్లో 3 బృందాలు, ఎస్టీఎఫ్ తో పాటు డిఆర్జీ, అదేవిధంగా సిఆర్పిఎఫ్, ఈ 3 బలగాలు కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముట్టింది. కేవలం ఇదంతా కూడా పూర్తి స్థాయిలో కూడా కేంద్ర ఆపరేషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం 2026 కల్లా పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టు ఉన్నటువంటి ప్రాంతాలు ఏ రాష్ట్రాలు అయితే ఉన్నాయో మొత్తం పూర్తి స్థాయిలో కూడా నివారణ చేయాలి, మావోయిస్టులు అసలు లేకుండా చేయాలని చెప్పేసి కూడా కంకణం కట్టుకుంది అమిత్ షా హోంశాఖ చెప్పినట్టు పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందంటే అది chhattisgarh రాష్ట్రం అని చెప్పుకోవచ్చు. chhattisgarh రాష్ట్రంలోని దండకారణ్య ప్రాంతం, అదేవిధంగా అబూజ్మాడ్ ప్రాంతం, ఈ రెండు ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు వాళ్ళు కొన్ని సంవత్సరాల కాంచి కూడా జనతన సర్కార్ నిర్వహిస్తున్నారు. వాళ్ళ జనతన సర్కార్ అంటేనే వాళ్ళ ప్రభుత్వం, మావోయిస్టులు పరిపాలిస్తున్న ప్రభుత్వం, maoist ఏది చెప్తే అదే అక్కడ కొనసాగుతుంది. అయితే ఈ ప్రాంతాన్ని మొత్తానికైతే ఏదైతే దండకారణ్యం ప్రాంతం ఉంటుందో దండకారణ్యం ప్రాంతంలో దాదాపుగా 3 నుంచి 4 జిల్లాలు పూర్తి స్థాయి కూడా maoist ఆధ్వర్యంలో ఉండేది. అది ఇప్పుడు ఆ పూర్తి స్థాయి కూడా అక్కడ కేంద్ర బలగాలు మకాం వేయడం, ప్రతి చోట చోట ఏదైతే ఉందో 3 నుంచి 4 కిలోమీటర్లకు ఒక క్యాంపు నిర్వహించడంతో కూడా అక్కడ పూర్తి స్థాయిలో కూడా maoist అణచివేత దాదాపుగా పూర్తయిందని చెప్పుకోవచ్చు. అయితే పూర్తిగా కూడా అబూజ్మాడ్ అడవి ప్రాంతాలు ఉంటాయి. ఈ ప్రాంతాన్ని సేఫ్ జోన్ గా చేసుకుని ఈ ప్రాంతం నుంచి ఏదైతే దండకారణ్య ప్రాంతం మొత్తం అబూజ్మాడ్ ఆ ప్రాంతానికి మావోయిస్టులు తరలి వెళ్లారో అక్కడ భారీ ఎత్తున కూడా మావోయిస్టులు అక్కడ మకాం వేశారని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. కేంద్ర హోంశాఖ ఇంటెలిజెన్స్ కూడా పూర్తిగా నిఘా పెట్టినట్టు పరిస్థితి కాబడుతుంది. మినిట్ మినిట్ ఆ chhattisgarh రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది, అక్కడ ఎలాంటి మావోయిస్టుల కార్యకలాపాలు ఏ విధంగా జరుగుతున్నాయి, వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకి పూర్తి స్థాయిలో కూడా మద్దతు ఎక్కడి నుంచి వస్తుంది, వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాలు కానీ లేదంటే మెడికల్ సంబంధించిన ఐటమ్స్ కానీ ఇవన్నీ ఎట్లా పోతున్నాయి, ఇవన్నీ కూడా పూర్తి నిఘా పెట్టినట్టు పరిస్థితి కాబడుతుంది. కేవలం మావోయిస్టులు అణచివేయడం కోసం భారీ ఎత్తున కూడా కేంద్ర బలగాల్ని వేల సంఖ్యలో కూడా అక్కడ దింపినట్టు పరిస్థితి కాబడుతుంది. chhattisgarh లో అనుగనుగుణ కూడా పూర్తి స్థాయిలో కూడా భారీ ఎత్తున కూడా కేంద్ర బలగాలు మోహరించి ఉన్నట్టు పరిస్థితి మనం చూడవచ్చు. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్ నేపథ్యంలో నారాయణపూర్ ఈ ప్రాంతంలో జరుగుతుంది. పూర్తి స్థాయిలో కూడా కేంద్ర బలగాలు భారీ ఎత్తున కూడా అక్కడికి చేరుకున్న పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా సేఫ్ గా కూడా ఒక 2 నుంచి 3 హెలికాప్టర్లు కూడా ఆ ప్రాంతంలో ల్యాండ్ అయిన పరిస్థితి కాబట్టి, ఎందుకంటే భద్రతా బలగాలకి ఏదైనా జరిగితే బుల్లెట్ గాయాలు కానీ లేదంటే దెబ్బలు తగిలితే ఇమీడియట్ గా మళ్ళీ వాళ్ళని హెలికాప్టర్ ద్వారా సురక్షితంగా నారాయణపూర్ హాస్పిటల్ తరలించడానికి 2 హెలికాప్టర్లు కూడా ఎక్కడైతే ఎన్కౌంటర్ జరుగుతుందో ఆ ప్రాంతంలో సమీపంలోనే 2 హెలికాప్టర్లు కూడా ల్యాండ్ చేసుకున్నట్టుగా సమాచారం అందుతుంది. భారీ ఎత్తున కూడా
ఎస్ నవీన్, మీరు చెప్తున్నట్లుగా పరిస్థితి అంతా కూడా ఒక రకంగా చూస్తుంటే మృతుల సంఖ్య పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి అనుకోవచ్చా?
ఎస్ ఖచ్చితంగా పోలీసులే చెప్తున్నారు దాదాపుగా 10 మంది చనిపోయారు, ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి వాళ్ళే భావిస్తున్నారు. అయితే కీలక నేతలు ఈ ప్రాంతంలో ఉన్నారని పక్క సమాచారం. ఎందుకంటే కేంద్ర ఇంటెలిజెన్సీ ఇచ్చిన వంటి సమాచారంతో ఈ భద్రతా బలగాలు మొత్తం కూడా ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే కాముగా ఎక్కడైనా సరే దండకారణ్యం ప్రాంతంలో దాదాపుగా అదేవిధంగా అబూజ్మట్ ప్రాంతంలో కూడా ఆ పోలీసులు అడుగు పెట్టాలంటే ఖచ్చితంగా కేంద్ర ఇంటెలిజెన్సీ వాళ్ళు చెప్పిన తర్వాతనే ఆడ అడుగు పెట్టాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఎక్కడ కూడా కూమింగ్ చేయలేని పరిస్థితి, ఎత్తైన కొండలు లోయలు ఉన్న పరిస్థితి కనపడుతుంది. కేవలం మావోయిస్టులు ఎక్కడ ఉంటున్నారు ఏంటి శాటిలైట్ చిత్రాల ద్వారా కూడా పూర్తి స్థాయిలో కూడా నిఘా పెట్టినట్టు పరిస్థితి కనపడుతుంది. ఖచ్చితంగా వెపన్స్ పట్టుకొని కనుక అడవి ప్రాంతంలో తిరిగితే ఖచ్చితంగా శాటిలైట్ ఛాయాచిత్రాలు కూడా విడుదల చేస్తుంది. ఆ ప్రాంతంలో దళాలు సంచరిస్తున్నట్టుగా మనుషులతో ఆనవాళ్లు పొందినటువంటి చిత్రాలు వస్తున్న నేపథ్యంలో ఇమీడియట్ గా ఏమంటే భద్రతా బలగాలు కూడా అక్కడికి వెళ్ళిపోవడం, దగ్గర ఎక్కడైతే క్యాంపులు నిర్వహిస్తున్నారో ఆ క్యాంపుల నుంచి దాదాపుగా 1000 నుంచి 2000 మంది ఒక్కొక్క క్యాంపులో ఉంటారు. దాంట్లో సగం మంది 2000 మంది ఉంటే దాంట్లో నుంచి ఒక 1000 మంది ఇమీడియట్ గా మావోయిస్టులు ఎక్కడైతే కార్యకలాపాలు నిర్వహిస్తున్నారో, ఏ ప్రాంతాలు ఉన్నారో ఆ ప్రాంతానికి వెళ్ళాలి. అట్లా 3 నుంచి 4 సంబంధించినటువంటి బెటాలియన్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కోబ్రాస్ ఉంటుంది, అదేవిధంగా సిఆర్పిఎఫ్ ఉంటుంది, ఇతర బలగాలు కూడా ఉన్న పరిస్థితి కాబట్టి కేంద్రానికి సంబంధించినటువంటి ఎన్ని బలగాలు ఉన్నాయో, కేంద్ర ఆధ్వర్యంలో, హోంశాఖ ఆధ్వర్యంలో ఎన్నైతే భద్రతా బలగాలు ఉన్నాయో ఆ భద్రతా బలగాలకు సంబంధించి పూర్తి స్థాయి కూడా ఆ chhattisgarh లో ఉంటుంది. అన్ని విభాగాలు కూడా అక్కడ ఉన్న పరిస్థితి కనపడుతుంది. ప్రతి విభాగం నుంచి ఒక 5 నుంచి 1000 మంది మొత్తం పూర్తి స్థాయిలో కూడా ఈ ఆపరేషన్ లో పాల్గొంటారు. దాదాపుగా లోకల్ పోలీస్, ఆ రాష్ట్ర పోలీసుతో పాటు ఆ కేంద్ర బలగాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక్కొక్క బెటాలియన్ నుంచి 5 నుంచి 1000 మంది కూడా పోవాలి. అట్లా దాదాపుగా 2 నుంచి 3-4 వేల మంది కూడా ఒక్కసారిగా ముక్కుముడి దాడి చేసినట్టు అవకాశం ఉంటుంది. maoist ఇలాకా ఎక్కడైతే ఉందో, వాళ్ళ కంచుకోట ఎక్కడైతే ఉందో, ఇప్పుడు ఎక్కడైతే ఎన్కౌంటర్ జరుగుతుందో అక్కడ దాదాపుగా 2 నుంచి 3 వేల మంది కూడా భద్రతా బలగాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముట్టినట్టుగా తెలుస్తుంది. వాస్తవానికి maoist తప్పించుకుంటానికి ఏంటంటే ఎత్తైన కొండలు, లోయలు ఉంటాయి. అంతేకాకుండా నదులు ఉన్న పరిస్థితి కనపడుతుంది. అక్కడ ఈజీగా maoist తప్పించుకునే అవకాశం బాగా ఉంటుంది. ఇప్పుడు ఎన్కౌంటర్ జరిగిన పదుల సంఖ్యలో maoist చనిపోయినా కానీ ఆ పదుల సంఖ్యలో maoist చనిపోయినప్పుడు దాదాపుగా వాళ్ళు 200 నుంచి 300 మంది maoist ఆ ప్రాంతంలో ఉంటున్నారు. ఆ 200 నుంచి 300 మంది ఆ మావోయిస్టుల 10-15 మంది చనిపోతున్న పరిస్థితి కాబట్టి మిగతా వాళ్ళంతా కూడా సేఫ్ గా తప్పించుకుంటున్నారు, ఎదురు కాల్పులు చేసుకుంటూ తప్పించుకుంటున్నారు. అంతేకాకుండా నిన్న కూడా మనం చూడొచ్చు, అముదుబడు అడవుల్లో జరిగినటువంటి ఎన్కౌంటర్ లో నిన్న పోలీసులపై మావోయిస్టులు ఒక బ్లాస్టింగ్ చేశారు. బ్లాస్టింగ్ లో దాదాపు 2 నుంచి 3 సిఆర్పిఎఫ్ జవాన్లకి తీవ్ర గాయాలు కూడా అయినటువంటి పరిస్థితి కాబట్టి, అంటే వాళ్ళు కూడా ఒక యుద్ధమే చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే పూర్తి స్థాయిలో వీళ్ళని ఎదుర్కోవడం కోసం వాళ్ళు ల్యాండ్ మైన్స్ బ్లాస్ట్ చేయడం, అంతేకాకుండా డైరెక్ట్ వాళ్ళు కూడా కాల్పులు చేస్తున్నట్టు పరిస్థితి ఇక్కడ నెలకొన్నది. ఏమైనా కానీ మావోయిస్టులకు సంబంధించినటువంటి ఒక ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా కీలక నేతలు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే కేంద్ర
ఎస్ నవీన్, ఇప్పుడు మీరు చెప్తున్నట్లుగా మరోపక్క చూస్తుంటే ఏదైతే గతంలో ఈ దాడులు జరిగాయి కూడా, ఈ పోలీసులు ఏదైతే ఎన్కౌంటర్లు చేశారో ఈ ఘటనలో చాలా మంది మావోయిస్టులు కూడా హతమయ్యారు. ఈ నేపథ్యంలో అటు మావోయిస్టులు కూడా ప్రతీకార దాడులకు పూనుకున్నారు. మనం కూడా రీసెంట్ గా ఈ సంఘటనలు కూడా చూస్తాం. ఇందాక మీరు చెప్పిన అంశం కూడా ల్యాండ్ మైన్స్ కానివ్వండి, ఇలాంటి సంఘటనలు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ఈ జరుగుతున్న దాడిలో ఆల్రెడీ మళ్ళీ 10 మందిని కోల్పోయారు కాబట్టి ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అటు పోలీసులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఇంకా ఈ యుద్ధం ఇంకా ముందుకు వెళ్లే సూచనలే మనకు భారీగా కనిపిస్తున్నాయి. ఇక మావోయిస్టుల నుంచి ఏమైనా హెచ్చరికలు వస్తున్నాయా దీనికి సంబంధించి?
ఎస్ సునీత, మనం చూడొచ్చు మావోయిస్టులకు సంబంధించి ఎప్పుడు ఎన్కౌంటర్ జరిగినా వాళ్ళు కొన్ని లేఖల ద్వారా అయితే వాళ్ళు విడుదల చేస్తారు. వాళ్ళ పూర్తి స్థాయిలో ఎన్కౌంటర్ ఫేక్ అయితే ఫేక్ అని చెప్తారు, లేదంటే వాళ్ళకి సంబంధించిన లీడర్లు సరిపోతే వాళ్ళకి నివాళులర్పిస్తూ కూడా లేఖలు విడుదల చేస్తూ ఉంటారు. అయితే 10 మంది, 15 మంది, 20 మంది చనిపోయినా కానీ ఈ మధ్య కాలంలో దాదాపుగా మనం చూడొచ్చు ఈ ఏడాది అంటే 2024 జరిగినటువంటి పూర్తి ఎన్కౌంటర్లలో దాదాపుగా 250 మంది దాకా మావోయిస్టులు చనిపోయినట్టు పరిస్థితి కాపాడుతున్నారు.
రైట్,
250 మంది కూడా పూర్తిగా కూడా chhattisgarh తో పాటు అదేవిధంగా తెలంగాణ, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి ఒడిశా, మహారాష్ట్ర ఈ ప్రాంతంలో దాదాపుగా 250 మంది maoist ఏడాది చనిపోయినట్టుగా పోలీసులు చెప్తున్నారు. వాళ్ళ నివేదిక కూడా ఇచ్చినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్ ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా maoist అంటే కీలక నాయకులు ఎక్కడ ఉన్నారు. ఎందుకంటే కేంద్ర కమిటీ సంబంధించినటువంటి నాయకులు కేంద్ర కమిటీని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేస్తే maoist ఉద్యమం ఉండదని చెప్పేసి కూడా కేంద్ర హోంశాఖ ఆలోచన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా కేంద్ర హోంశాఖ ఏ విధంగా అయితే చెప్తుందో ఆ విధంగానే కూడా ఇక్కడ పోలీసులు నడుచుకుంటున్న పరిస్థితి.
Right
కాకపోతే అంతా ఈ ఆపరేషన్ లో పాల్గొనేది కూడా కేంద్ర బలగాలే కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముట్టిన పరిస్థితి. కాకపోతే దాంట్లో maoist సంబంధించినటువంటి కీలక నేతలు ఉన్నారని పక్కా సమాచారం వస్తుంది. కానీ ఇన్ని రోజులు జరుగుతున్న ఎన్కౌంటర్లు పదుల సంఖ్య చనిపోయారు, కానీ చిన్న చిన్న దళ సభ్యులు, దళ కమాండర్లు మాత్రమే చనిపోతున్నారు. ఎక్కడ కూడా పెద్ద నాయకుడు చిక్కట్లేదు. అయితే ఈ నేపథ్యంలో పెద్ద నాయకుడు చిక్కాలంటే ముందు ఉన్నటువంటి చిన్న చిన్న వాళ్ళని ఎన్కౌంటర్ చేసుకోకపోతే పెద్ద నాయకుడు ఒకేసారి ఎన్కౌంటర్ చేయొచ్చని భావిస్తున్నట్టు కేంద్ర ఇంటెలిజెన్స్ భావిస్తుంది.
right Naveen.
ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా కేంద్ర బలగాలు ఈ ప్రాంతం మొత్తం కూడా చుట్టుముట్టినట్టు పరిస్థితి కనపడతా ఉంది.